చాలా కాలం తర్వాత మళ్ళీ మీ ముందుకు వచ్చింది మీ లైఫ్ కోచ్ Jyothirmayi Mukthineni. ఒక చిన్న రిక్వెస్ట్తో, ఎప్పుడైనా ఎవరినైనా చాలా కాలం తర్వాత చూసినప్పుడు పెద్దవాళ్ళ పలకరింపులు యూజువల్గా ఎలా ఉంటాయి అంటే, ఫిజికల్గా ఎలా కనిపిస్తున్నారు అని ఆహార్యానికి సంబంధించిన పలకరింపులు ఉంటాయి. ఏంటమ్మా ఇంత నల్లబడిపోయావు, బాగా ఒళ్ళొచ్చినట్టుంది, లేదా బాగా బక్కపలచబడిపోయావు, ఏమిటి అలా అయిపోయావు, బాగాలేదంటగా నీకు అనుకుంటూ రకరకాలుగా పలకరిస్తారు. యూజువల్గా వయసు పెరుగుతున్నప్పుడు సహజంగానే కొన్ని మార్పులు వస్తూ ఉంటాయి. చర్మం మారుతూ ఉంటుంది, బాడీ మారుతూ ఉంటుంది, ఎబిలిటీస్ మారుతూ ఉంటాయి. అలాంటిది ఏవైనా ఆరోగ్య సమస్యలతో ఎవరైనా బాధపడుతున్నప్పుడు వాళ్ళలో చాలా ఎక్కువగా మార్పులు కనిపిస్తాయి. మరి ఆ కనిపించిన మార్పుల్ని మనం నెగిటివ్గా హైలైట్ చేయడం వల్ల, ఏమిటి నువ్వు బాలేదు అని అడగడం వల్ల వాళ్ళకి కానీ మీకు కానీ వచ్చే మంచి ఏమీ లేదు. దానివల్ల పలకరించినప్పుడు కొంత పాజిటివిటీని మీరు గనక ఇంబైబ్ చేయగలిగితే వండర్ఫుల్. లేకపోయినా కూడా సహజమైన పలకరింపులో ఎలా ఉన్నావు అని ఒక ఓపెన్ ఎండెడ్ క్వశ్చన్ అడిగితే సమాధానం చెప్పేవాళ్ళు వాళ్ళ ఫీలింగ్ ఏమిటి అనేది చెప్పేదానికి ఒక స్పేస్ దొరుకుతుంది. అందుకని నెక్స్ట్ టైం పలకరించినప్పుడు మీకు కనపడిన ఫిజికల్ చేంజెస్ గురించి కాకుండా వాళ్ళు ఎలా ఉన్నారు అన్నది వాళ్ళనే చెప్పనివ్వండి. సరేనా?